ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఎంతో వైభవంగా జరుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఆ విశేషాలను చూస్తూ ఈరోజు మనకు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా చక్కగా తెలుసుకుందామండి. సాయినాథుడు ఈరోజు చక్కగా శ్రీకృష్ణుని రూపంలో మనకు దర్శనమిస్తూ మనకు చక్కని సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. మనం చక్కగా ఆలకించి దానిలో ఉన్న అర్థాన్ని పరమార్థాన్ని గ్రహించి మనందరం కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ వీడియో అయితే మొదలు పెడుతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి ఈరోజు శ్రీకృష్ణుని రూపంలో ఉన్న విష్ణువుని పట్టుకో తల్లి, నువ్వు పడుతున్నటువంటి అతిపెద్ద బాధని దూరం చేస్తాను అని చెప్పి సాయినాథుడు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు చక్కని కృష్ణావతారంలో మనం సాయిని చూసుకుంటూ సందేశం తీసుకొచ్చారండి. మరి సాయినాథుడు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అంటే కనుక, సాయినాథుని ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలి అని అంటే కనుక ఈరోజు చక్కగా కృష్ణుని అవతారంలో ఉన్న సాయిని చూసుకుంటూ చూద్దామండి. మన సమస్య ఏంటో పరిష్కరించుకోవడానికి మన సాయి మనకు అందిస్తున్న మార్గాన్ని వినియోగించుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా దీనిలో ఉన్న అర్థం మనం తెలుసుకుందామండి. బాబావారు ఏది చెప్పినా మన అభివృద్ధి కోసం, మన పురోభివృద్ధి కోసమే మనకు చెప్తూ ఉంటారు కదా. వినియోగించుకుంటూ కనుక తల్లి ఈరోజు నీకు శ్రీకృష్ణ అవతారంలో ఉన్న చూస్తున్నావు కదమ్మా, తాకావు కదా, నా మీద నమ్మకంతో శ్రద్ధాభక్తితో నేను చెప్పినట్టు నా తల్లి నా రూపాన్ని తాకారు. తాకిన మరి నీకు ఉన్న అతిపెద్ద సమస్యను కూడా తీర్చే బాధ్యత కూడా ఈ సాయిదే కదా. మరి తీసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నావు? నీలో ఉన్న బాధను పక్కన పెట్టు. ఆ బాధను తీర్చే బాధ్యత ఈ సాయిని తీసుకున్నాను. నీ సమస్య తీరలేదని నువ్వు అనుకున్నది సాధించటం లేదని బాధపడుతూ ఉన్నావు. అది తీరే సమయం దగ్గరకు రానే వచ్చింది. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు. నీ వాళ్ళతో ఆనందంగా ఉండే సమయం ఆసన్నమైంది. ఈ సాయి చెప్పినట్టు నీకు రేపే గురువారం కదా. నిన్నే ఎంత తలచినా సరే ఎదుటివారు తలవకపోయినా నువ్వు మాత్రం వారిని తలుచుకో. ఎందుకంటే బంధం చాలా అందమైనది. అందులో పోటీలు అనేది ఉండకూడదు, పడకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. తల్లి నీకు నమ్మకం ఉంది, పిలిస్తే పలుకుతానమ్మా. ఉండి నువ్వు నమ్మకంతో పిలవాలి, ఆర్తితో అడగాలి. అడిగినవన్నీ ఇస్తాను నీకోసం. నీకు ఏవైతే నువ్వు కోరుకున్నావో ఎప్పటికీ నీ గుండెల్లో నేను ఉంటానమ్మా. ఈరోజు నువ్వు శ్రీకృష్ణావతారంలో నీకు ఈ సందేశం ఇస్తున్నాను. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో కూడా చెప్పలేం. సమయం కంటే కూడా వేగంగా మనుషులు మనసులతో మారుతున్నారు. అందుకే ఎవరితో ఎవరు ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే అతిపెద్ద తప్పమ్మా. వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ బాబా ముందు కూర్చుని కన్నీళ్లు కార్చుకుంటూ ఉన్నావు. ఎన్నో కష్టాలు బాబా, ఎన్నో కన్నీళ్లు, మరెన్నో కలతలు. నువ్వు పెట్టే ఈ జీవిత పరీక్షలో గెలిచానా ఓడినా చింతించను, కానీ వాటిని తట్టుకునే శక్తిని, మనోధైర్యాన్ని ప్రసాదించు అని నీతో వేడుకుంటున్నాను తండ్రి అని నా బిడ్డ ఎంతో ఉత్సాహంగా బాబా ఎంతో ఒకటి చెప్తాను, నా జీవితం బాగుంటుంది అన్న నమ్మకంతో పోరాడుతుంది. ఈ కష్టాలు ఇంకెంత కాలంలే, నాకు నా సాయి ఉన్నాడు కదా అంటుంది నా తల్లి. నువ్వు అయితే ధైర్యంగా ముందుకు వెళ్ళమ్మా. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకుని శరీరాన్ని మాత్రమే శుభ్రం చేసుకుని గుడికి వెళ్ళడం వల్ల ఏమి ప్రయోజనం ఉండదు. దానం చేసే గుణము లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా ఏ దైవము కాపాడలేరు. కనుక దానం చేసే గుణం అనేది నీకు నిండుగా ఉండాలి తల్లి. మారేది మనిషే, కాలం కాదుగా. మోసం చేసేది కూడా మనిషే, కాలమైతే కాదు. ప్రతి తప్పు చేసేది మనిషేనమ్మా. మనిషి చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మనుగడ సాగించుకోవడానికి కాలం మీద నింద మోసేస్తూ మోపేస్తూ ఉంటున్నారు. అంతే తప్ప చేసిన తప్పు మాత్రం ఒప్పుకోవడం లేదు. కాలం తన విధిని తాను నిర్వర్తిస్తూ వెళ్ళిపోతుంది అంతే. నిజాలు వినడానికి ఎంతో కష్టంగా ఉన్నా ఇది నిజం. ఇది దైవతత్వం తల్లి. నిన్ను ఎవరైనా బాధిస్తే వారినితో పోట్లాడవద్దు. సహించలేకపోతే ఒకటి రెండు మాటలతో ఓ ఓర్చుకో అంతే. దానితో సమాధానం చెప్పు. లేకపోతే ఆ క్షణం నా నామాన్ని స్మరించు. నీలో ఉన్న కోపాన్ని అణిచివేసే శక్తి సాయి నీకు ఇస్తాను. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ సాయి అనుకున్నది సాధించేంత వరకు నీకు తోడుగా ఉంటానమ్మా. ఈరోజు శ్రీకృష్ణుని తాకావు. నా మీద నమ్మకంతో నా తల్లి చెప్పినట్టు చేసింది. అందుకేనమ్మా నువ్వు నా ప్రియాతి ప్రియమైన బిడ్డవు. నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావు. నీలో ఉన్న అహంకారాన్ని అణిచివేసి గుణాలు ఈ సాయి ఎప్పుడూ కల్పిస్తూనే ఉన్నాను తల్లి. ఏ క్షణంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా సరే వెనుకడు వేయవద్దు. ఎవరిని నువ్వు బాధ పెట్టవద్దు. నీ మాటలతో కానీ ఎవరినైనా బాధ పెడితే నన్ను బాధ పెట్టిన దానివే అవుతావు బిడ్డ. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ వారి గురించి కూడా, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేసింది కదా. కానీ నువ్వు కలత చెందవద్దు. మోసం చేశారని కూడా బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఏదైనా సుఖమైనా అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని మాత్రం గుర్తుపెట్టుకో. నా మార్గాన్ని ఎప్పుడూ అనుసరించుతూ ఉండు. నేను నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాను.
గెలుపైనా సరే ఓటమైనా సరే ఈ సాయితోనే పంచుకో. ఈ సాయి నీకు ధైర్యంగా నిలబడతాడమ్మా తల్లి. ఏది ఎలా జరగాలో అది అలాగే జరిగి తీరుతుంది. దేని గురించి నువ్వు ఆలోచించినా మారదు. జరిగిపోవలసినవన్నీ భగవంతుడు నీకు సమయానికి అందిస్తూనే ఉంటాడు, జరిపిస్తూనే ఉంటాడు. ఆలోచించి నీ ఆరోగ్యం అనేది పాడు చేసుకోకు. ఆలోచించటం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండు. నువ్వు వీటన్నింటినీ వదిలి అన్నింటినీ అంగీకరిస్తూ మన ఎదుట ఏ పని అయితే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ ఎవరి స్వేచ్ఛ వారికి ఇస్తూ ఉండు. ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఉండు. ఆలోచనలు అనేవి లేకుండా ప్రశాంతంగా ఉంటేనే నీకు ఆధ్యాత్మికత అనేది, ఏ కర్మలను అనుభవించడం కోసంగా ఈ దేహం నీకు లభించిందో వాటిని అనుభవించే తీరాలి కదా. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రము ఉండదు. నువ్వు ఇష్టమైనా సరే కష్టమైనా సరే దానిని అనుభవించి తీరాల్సిందే. అప్పుడే పరిపూర్ణమవుతుంది. శరీరంలో ఎంతసేపు ఉంటామన్నది తెలియదు. ఈశ్వరుడి శాసనం అయ్యేంత వరకు ప్రతిక్షణం సద్వినియోగం చేసుకుంటే ఉత్తర జన్మలు బాగుంటాయి. లేకపోతే ఎన్ని జన్మలైనా తిరుగుతూనే ఉండాలి. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ జన్మ అంత సత్ఫలితాలను పొందుతుంది. అబద్ధం ఆడటం, కపటము, చౌర్యము, హింస, మోసము, వ్యభిచారము మొదలైనవన్నీ సామాజిక జీవితాన్ని కలుషితం చేసే కర్మలు. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నీ వలన ఒక ఇల్లాలు వలన ఒక ఆడది బాధపడినా, పుణ్యాలు చేసినా, నువ్వు ఎన్ని తపస్సులు చేసినా ఆ శోకం నిన్ను మృత్యు రూపంలో కలిగి కదిలిస్తుందమ్మా. అందుకని ఆడవాళ్ళ జోలికి వెళ్ళవద్దు అంటారు కదా. కనుక ఎవరితో ఎలా మసలుకోవాలో జాగ్రత్తగా ఉండి చూడు. ఆ జన్మాంతం పాపాన్ని గురించి, నరకాన్ని గురించి అనుకుంటూ ఉండడం ఎందుకు? భగవన్ నామస్మరణ చేసి, ఓ పరమేశ్వరా తండ్రి, నేను చేయరాని పనులు ఎన్నో చేసేశాను, చేసినటువంటి పనులు చెయ్యక తెలియక చేశాను, చేయవ తండ్రి నన్ను క్షమించు, ఈ తప్పులు నేను అని మొరపెట్టుకొని భగవంతునిపై దృఢ విశ్వాసంతో ఉంచుకో, తప్పక పాపముక్తుడు అవుతావు. ఈరోజు ఈ సాయి శాసించేది ఒక్కటే, భగవాన్ నామస్మరణతో శరీరం మనసుతో పాటు సమస్తం పవిత్రమవుతాయి. తల్లి, పాపం నరకం వాటి గురించే మాట్లాడుకోవడం ఎందుకు? ఓ భగవంతుడా, నిస్సహాయంగా నేను దుర్మార్గాలు చేసేశాను, మళ్ళీ అలా ప్రవర్తించను. అలా ఒక్కసారి పశ్చాత్తాపంతో చెప్పుకున్నావంటే, భగవంతుడు నామం పట్ల విశ్వాసం కలిగి ఉన్నావంటే, తల్లి ఒకటి చెప్పు, మనం మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకుంటామే, చిన్నపాటి నొప్పి లేదా దెబ్బ తగిలిన వెంటనే స్పందిస్తాం కదా, వెంటనే ఏదో ఒక వైద్యం చేయించుకుంటాం. బాధ నుండి ఉపశమనం పొందే వరకు నొప్పి ద్వారా మన శరీరం మనల్ని హెచ్చరిస్తూనే ఉంటుంది. మనసు కూడా శరీరం లాంటిదే.
మనసును కూడా శుభ్రంగా ఉంచుకోవడం ఎంతో ముఖ్యం. మన మనసు పడే బాధ ముందు మనకు మాత్రమే తెలుస్తుంది. అది ఎప్పటికప్పుడు బాధపడుతూ నాకు ఉపశమనం కావాలి అంటూ హెచ్చరిస్తూనే ఉంటుంది. మన మనసు పడే బాధ మనకు మాత్రమే తెలుస్తుంది కదా. మరి బాధలు పడుతూ బతికేస్తూ ఉన్నాం. మనసు బాధ తగ్గాలి అంటే సంగీతం వినడం, ధ్యానం, జపం, కూని రాగాలతో పాడడం, యోగా, నడక ఇలా ఎన్నో నీకు ఉపయోగపడతాయి. మనసు ఆరోగ్యానికి మందులు ఎన్నో ఉన్నాయి. శారీరక మానసిక ఆరోగ్యాలు మహాభాగ్యాలు. భగవంతుని పట్ల ఎప్పుడు కృపగా ఉండు, భగవంతుని ఎప్పుడు స్మరిస్తూ ఉండు. ఉంటే కనుక నీ జీవితాంతం నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడు. అందుకే బిడ్డ, నువ్వు గెలిచేంత వరకు నీ విషయం, నీ కథ ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అంతకంటే ఎవరు వినిపించుకోను కూడా కాదు. నీ కథ ఎవరికైనా చెప్పాలి అన్నా, వినాలి అన్నా ముందు నువ్వు గెలవాలి. అందుకే ఏదైనా చెప్పాలి అనుకుంటే ఆ భగవంతుని మాత్రమే కూర్చుని చెప్పుకో బిడ్డ. భగవంతుడే సరైన సమయంలో నీకు విజయాన్ని అందేలా తెలియసేలా తెలియచేస్తాడు తల్లి. నిన్ను ఎవరైనా బాధ పెట్టారా? మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడారా? వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకో తెలుసా? మనకంటే మంచి సమాధానం కాలమే నిర్ణయిస్తుందమ్మా. మౌనం అర్థం లేనిది కాదు, చేతగానిది అంతకంటే కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం లాంటిది కనుకనే మౌనంలోనే సమాధానం చెప్పు. ఏదైనా సరే పుణ్యం కానీ పాపం కానీ చేసి మనం మర్చిపోతామేమో కానీ ఆ భగవంతుడు మన పాప పుణ్యాలకు ఫలితాన్ని ఇచ్చే తీరుతాడు. కనుక చేసే ప్రతి ఫోన్ పనిలోనూ అప్రమత్తంగా ఉండడం ఎంతో అవసరం. ఎందుకో తెలుసా? వాటి ఫలితాన్ని అనుభవించవలసింది సాక్షాత్తుగా మనమే కనుక. మనల్ని చూసి కళ్ళు ఎన్నో ఉండవచ్చు, కానీ మనల్నే తలుచుకుంటూ వాళ్ళు కళ్ళల్లో నింపుకొని ఎదురు చూసే వాళ్ళు ఇద్దరే ఉంటారు తెలుసా? ఎవరో కదా తెలుసా? వాళ్ళేనమ్మా నీ తల్లిదండ్రులు. అలాంటి వారిని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. జీవిత పయనం ఎటు ఉంటుందో, ఎవరి గతి ఎలా పోతుందో ఎవ్వరూ ఊహించలేరు. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండాలి బిడ్డ. నీకు ఉండవలసింది భగవంతుని మీద అపారమైన నమ్మకం. అది ఉంటే చాలమ్మా. ఎవరు నీ ఏది కోరుకున్నా సరే అది తప్పకుండా నెరవేరి తీరుతుంది. అది ఒకవేళ జరగకపోయినా అంతకు ముంచి మేలే జరుగుతుంది అన్నది మాత్రం నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకో తెలుసా? ఈరోజు జరగలేదే అని నువ్వు బాధపడుతున్నావు చూడు, రేపటి రోజున వచ్చే సంతోషం చూసి ఇంకెంత నువ్వు ఆనందపడతావో ఒక్కసారి ఆలోచించు. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటించే మార్గాన్ని, శక్తిని కలిగిస్తాను, దారిని సరళంగా చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉంటే చాలు. పాపపుణ్యాలు మనిషి ఆధీనంలోనే ఉంటాయి. నీకు నచ్చింది చేసే అధికారం నీకున్నా వాటి ఫలితాలను నీకు ప్రతిఫలంగా ఇచ్చే అధికారం మాత్రం నాదే కదా. ఎవరి కన్నీళ్లతోనూ దాహం తీర్చుకోకూడదు. కర్మ ఫలితమై తిరిగి వచ్చి నీ కడుపు మంటను పెట్టక మానదు. ఏదో ఒక రోజు నీకు ఉన్నా లేకున్నా, నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకున్నా సరే కాలం తప్పకుండా శిక్షిస్తుంది. అది నువ్వు నీ కళ్ళతోనే చూడగలుగుతావు. ఒక మెట్టు ఎక్కు ఎక్కువగానే మాటల్లో, చేతుల్లో, చూపుల్లో, ప్రవర్తనలో లేదా వచ్చినట్టు వచ్చింది అంటే భగవంతుడు పది మెట్లు కిందకి దింపేస్తాడు. ఈ మాత్రం గుర్తుపెట్టుకో. ఎన్ని కష్టాలు వచ్చినా ఒక మనిషి ధర్మం వైపు నిలబడి ఎలా జీవించాలో రాముడు చెబితే ఏం చేసినా సరే ఆ ధర్మాన్ని ఎలా నిలబెట్టుకోవాలో కృష్ణుడు చెప్తాడు. ఇది వారు నేర్పించిన తత్వం. ఒక వ్యక్తిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు లోపాలను కూడా స్వీకరించాలిగా. అప్పుడే కదా స్నేహమైనా సరే బంధమైనా సరే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తులు ఎవరు ఉండ ఉన్నారు చెప్పు కదా. కనుక మంచితనము, ప్రేమ, నమ్మకము, స్వచ్ఛమైన స్నేహము, అభిమానము ఇతరుల నుండి ఆశించే ముందు అవి మనం నుండే మొదలవ్వాలని గుర్తుపెట్టుకోవాలి. నిజమైన బాధను అనుభవించటం మాత్రమే కాదు, ఉపశమనం పొందటంలో సహాయపడడంలో కూడా నీ మనదవ్వాలి. ఈ ప్రపంచంలో చెడ్డవారిని కనిపెట్టడం ఎంతో కష్టమైపోయింది. కానీ ఎందుకంటే చెడ్డవాడు మంచివాడి కంటే మంచిగా నటిస్తున్నాడు. కనుక అలాంటి వారితో ఎలా మసులుకోవాలి, ఎలా ప్రవర్తించాలి అన్నది నీ చేతుల్లోనే ఉంటుంది. తల్లి, శరీరాన్ని మించిన క్షేత్రం ఉందా? మనస్సును మించిన తీర్థం కూడా లేదు. జీవితాన్ని మించిన గ్రంథం కూడా లేదు. అంతరాత్మను మించిన గురువు లేరు. అనుభవాన్ని మించిన పాఠం లేదు. కనుక అన్నీ నీలోనే ఉన్నాయి. ఆ భగవంతుడు కూడా నీలోనే ఉన్నాడు. నువ్వు చూసే కళ్ళతో ఆ భగవంతుడు నీకు కనిపిస్తాడు. ఎక్కడ చూసినా ఆ భగవంతుడే నీకు కనిపించేలాగా నువ్వే చేసుకోవాలి. నువ్వు అంత నమ్మకాన్ని ఉంచుకుంటేనే భగవంతుడు నీకు కనిపిస్తాడు. మన వెంట ఎవరున్నా, ఎంత సంపద ఉన్నా మనోబలానికి సాటిరావుగా. మనిషి తుది శ్వాస వరకు ఉండవలసిన ఈ సుగుణం ఎంతో అద్భుతమైన సంపద అని గుర్తుపెట్టుకో బిడ్డ. ఆనందం నీ స్వభావం. దానిని కోరుకోవడం ఎప్పుడూ తప్పు కాదు. తప్పు ఏంటో తెలుసా? నీ లోపల ఉన్న దానిని వెతకడం తల్లి. లేనిదాన్ని గ్రహించడం మనసు కానీ అవసర అనవసరమైన చెత్తను తయారు చేసుకోవడానికి కాదు. ఇలా అన్నింటిని ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది, చూపించాలి కూడా. ఈ క్షణం దృఢంగా తెలివిగా జీవించడంలో మానసిక శారీరక ఆరోగ్యాల రహస్యం అనేది దాగి ఉంది తప్ప గుణం గురించిన విచారణలో, భవిష్యత్తు గురించిన ఆందోళనలో కాదు.
ఏవో పనులు చేయడంలోనో లేదా ఏదో సాధించడంలోనో ఇంకా ఎవరి మెప్పో పొందడం కోసమో ఎవరితోనో పోట్లాడడంలోనో ఆనందం ఉందా? లేదు. ఉందని అనుకుంటాం, అది చాలా పొరపాటు. బయట ఆనందం అంటూ ఏదీ లేదు. ఆనందం అంతా మన మనస్సులోనే ఉంటుంది, ఏకాంతంలోనే ఉంటుంది. ఈ విషయం అర్థం చేసుకుంటే ఆనందం కోసం బయటకు వెళ్ళే పనే లేదు. మన ఇంట్లోనే కూర్చుని ఆనందంగా ఉండవచ్చు. జీవన ప్రయాణంలో ఎదురయ్యే ఎదురు దెబ్బలను ఎదురు ఎదుగుదలను నిచ్చెనలుగా మార్చుకుని గుండె నిబ్బరంతో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడమేనమ్మా నైపుణ్యంతో కూడినటువంటి జీవితం. తల్లి, ఆ శ్రీమన్నారాయణ పాదాలు పట్టుకో, క్షమించమని వేడుకో, చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఏ జీవి ఏం జీవితం ఇది అని బాధపడడం కంటే నా జీవితానికి ఏం తక్కువైంది అని సంతోషంగా బ్రతికి చూడు, జీవితం ఎంతో బాగుంటుంది. మనకన్నా కొన్ని వేల మంది బాగుండి ఉండవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది కన్నా మనం బాగున్నామన్న నిజాన్ని మరువకూడదుగా. సంతోషం అనేది మన మనసు సృష్టించుకోవాలి, అంతేగాని బాధతో సృష్టించుకోకూడదు. నా దగ్గర ఏముంది ఇవ్వడానికి అని మనలో ఎంతోమంది అనుకుంటూ ఉంటాం. కానీ ఎంత ఇచ్చినా తరగని కరగని ఆస్తులు రెండున్నాయి చూడు. మొదటిది స్వచ్ఛమైన నవ్వు, రెండవది సంతోషాన్ని ప్రేమని పంచే వెలకెట్టలేని లేని ఆత్మీయత. కష్టపడ్డ సంపాదన ఆస్తులు సం ఆస్తులు కర్పూరంలా కరిపోవచ్చు, కానీ మనం సంపాదించుకున్న పంచే కొద్దీ ప్రేమ అనేది ఉంటుంది. మరి దాన్ని నువ్వు పెంచుకుంటూ పోతే నీ ఆత్మబలం స్థిరంగా ఉంటుంది, నువ్వు కూడా ఆనందంగా ఉండగలుగుతావు అని ఈరోజు నీకు నేను ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని అర్థం మనందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.